Megastar Chiranjeevi జీవితం స్ఫూర్తిదాయకం అని mangalagiri మున్సిపల్ మాజీ చైర్మన్, janasenaparty mangalagiri నియోజకవర్గ నాయకులు గంజి చిరంజీవి అన్నారు. పద్మవిభూషణ్ మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని చిరంజీవి యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు కంకణాల శంకర్ ఆధ్వర్యంలో mangalagiri మండలం చినకాకాని పరిధి లిటిల్ విలేజ్ రెస్టారెంట్ నందు శుక్రవారం మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. తొలుత గంజి చిరంజీవి, కంకణాల శంకర్లు రక్తదానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా గంజి చిరంజీవి మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి సినీ రంగంలో అంచెలంచెలుగా ఎదిగారని అన్నారు. చిరంజీవి ఫైట్లు, డాన్సులతో తిరుగులేని ఎదురులేని స్టార్ గా అభిమానుల హృదయాల్లో నిలిచిపోయారని అన్నారు. మెగాస్టార్ నటించిన అనేక చిత్రాలు సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చాయని తెలిపారు. రక్తదానం, నేత్రదానం కార్యక్రమాల ద్వారా ఎంతో మంది ప్రాణాలు నిలిపిన ప్రాణదాత, స్ఫూర్తి ప్రదాత చిరంజీవి అని ప్రశంసించారు. ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించి సమాజాభివృద్ధికి విశేష కృషి చేస్తున్నారని తెలిపారు. అటువంటి పవన్ కళ్యాణ్ కు చిరంజీవి ఆదర్శమని అన్నారు. మెగాస్టార్ ను స్ఫూర్తిగా తీసుకుని యువత సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. డెబ్బై ఏళ్ల వయసులోనూ మెగాస్టార్ చిరంజీవి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని చిరంజీవి యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు కంకణాల శంకర్ అన్నారు. విశ్వంబర చిత్రానికి సంబంధించి కొన్ని సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయని పేర్కొన్నారు. విశ్వంబర చిత్రానికి సంబంధించి కొన్ని సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయని పేర్కొన్నారు. కరోనా సమయంలో మెగాస్టార్ చిరంజీవి పిలుపునిచ్చిన నేపథ్యంలో mangalagiri ప్రాంతంలో ఆక్సిజన్ సిలిండర్లను పంపిణీ చేసి ఎన్నో విలువైన ప్రాణాలను కాపాడినట్లు చెప్పారు. చిత్ర పరిశ్రమకు రాజు రారాజు మెగాస్టార్ చిరంజీవి అని తెలిపారు. మెగాస్టార్ స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఆయన సోదరుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో లిటిల్ విలేజ్ రెస్టారెంట్ అధినేత కన్నేగంటి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ వీర మహిళా నాయకులు బడే కోమలి, నాయకులు మునగపాటి మారుతి, తోటా శ్రీను, నవబోతు తేజ, గుగ్గిళ్ళ సురేష్, చెన్నం వీరాంజనేయులు, సాంబశివరావు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
మా ఆరాధ దైవం మెగాస్టార్ అన్నయ్య డెబ్బైవ జన్మదిన సందర్భంగా ఈరోజు గుంటూరు జిల్లా mangalagiri మండలం చిన్నకాకాని లిటిల్ విలేజ్ ఆవరణలో మెగా బ్లడ్ రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గంజి చిరంజీవి గారు, అలానే ఈ హోటల్ మేనేజ్మెంట్ చైర్మన్ అయిన కన్నెగంటి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో సంయుక్తంగా మేము ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నాము. అట్లానే మిగతా సేవా కార్యక్రమాలు, ఆశ్రమంలో సేవా కార్యక్రమాలు అన్నీ కూడా చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్య నిర్వహిస్తున్నాము.
ఎప్పటికీ ఎప్పటికీ అన్నటికీ మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా ఆ క్రేజ్ అలానే యుక్త వయసులో ఉన్నా కూడా ఆయన క్రేజ్ తగ్గలేదు. ఇప్పటికీ నిన్న విశ్వంభర టీజరు అద్భుతంగా వచ్చింది. ఆయన ఎప్పటికీ ఇప్పటికి కూడా డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ ఆయన మించిన ఇండస్ట్రీకి ఇంకో మొగుడంటూ లేడు, ఒక మెగాస్టార్ చిరంజీవి తప్ప. ఇవాళ ఆయనే సినీ రంగానికి రాజు, రారాజు. అలాంటి అన్నయ్య గారికి మేము మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా మేము ముందు ముందు ఇలాంటి మీరు చేసే సేవా కార్యక్రమాల్లో మేము కూడా బా బా పాలు పంచుకుంటూ రక్తదానాలు కానీ ఆక్సిజన్ సిలిండర్ల బ్యాంకులు కూడా మేము నిర్వహించాము. అలానే రెండు సంవత్సరాల కరోనా టైంలో మేము రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేసినాము. కాన్సన్ట్రేట్లు పెట్టి అందరికీ మెగా అభిమానులకు ఒక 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 ఇదే కుల మతాలు భేదం లేకుండా అందరికీ ఈ సేవా కార్యక్రమాలు చేశాము. ఇంకా ముందు ముందు ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరోసారి అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం నిర్వహించడం జరిగినది.
megastar Chiranjeevi గారి డెబ్బైవ జన్మదినోత్సవ సందర్భంగా mangalagiriలో ఉన్న లిటిల్ విలేజ్ ఆవరణలో చిరంజీవి యువత ఏర్పాటు చేసిన cake cutting, mega blood donation కార్యక్రమం, దీంట్లో పాల్గొన్న చిరంజీవి అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, చిరంజీవి గారి జీవితం సమాజానికి స్ఫూర్తినిచ్చేది ఏ విధంగా ఉందో మనందరికీ తెలిసిందే. కష్టపడి సినీ ఫీల్డ్లో వెనక ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా అంచెలంచెలుగా ఎదిగి భారత చలనచిత్ర రంగంలోనే ఒక మంచి నటుడిగా విభిన్న పాత్రల ద్వారా ఇప్పటికే డ్యాన్స్లో ప్రపంచంలోనే ఎవ్వరూ వేయనని స్టెప్స్ వేశారని గిన్నెస్ బుక్ రికార్డు కూడా ఎక్కిన మహానటుడు, మంచి ఫైట్స్ తెలుగు చలనచిత్ర రంగంలో తీసుకొచ్చిన నటుడు, ఆదర్శవంతమైన చిత్రాలు, సమాజపు హితపు కోరే చిత్రాలు, రుద్రవీణ లాంటి, స్వయం కృషి లాంటి అద్భుతమైన చిత్రాలలో తన నటన ద్వారా సమాజం మంచి కోసం నటించిన మహోన్నతమైన నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు. అటు చలనచిత్ర రంగంతో పాటు సమాజ సేవలో కూడా తన పాత్ర వహిస్తూ అనేక విపత్కర పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినప్పుడు మేము ముందున్నాం, ప్రజలకు అండగా ఉంటామని అనేక సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్న మంచి వ్యక్తి. బ్లడ్ బ్యాంకు ద్వారా, I bank ద్వారా అనేక వేల మంది ప్రాణాలను కాపాడిన ప్రాణదాత, మనందరికీ స్ఫూర్తిదాత మెగాస్టార్ చిరంజీవి గారు నిండు నూరేళ్లు చక్కగా చల్లగా ఆనందంగా ఉండాలని, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆ పరిశ్రమ ఉన్నంతకాలం ఆయన పేరు చిరస్థాయిగా ఉండిపోవాలని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజాసేవలో ముందుకెళ్తున్న జనసేన నాయకులు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆదర్శాలతో రాష్ట్ర యువత ఆయన మార్గంలో నడవాలని, రాష్ట్ర అభివృద్ధిలో పేదల అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, వీళ్ళు చేసే సమాజ సేవలో యువత స్ఫూర్తిగా తీసుకొని ముందడుగు వేయాలని మెగాస్టార్ చిరంజీవి జన్మదినోత్సవం సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ బర్త్డే సందర్భంగా జనసేన పార్టీ తరపున చిరంజీవి గారి అభిమానులు అందరూ కలిపి ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన లిటిల్ విలేజ్లో పెట్టారు. ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి గెస్ట్ ముఖ్యులు గంజి చిరంజీవి గారికి, అలాగే మారుతి గారికి, అలాగే ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తున్న కంకణాల శంకర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. యాక్సిడెంట్ కేసుల్లో కానీ లేకుంటే ఎమర్జెన్సీగా బ్లడ్ దొరక్క ప్రతి ఎవ్రీ రెండు నిమిషాలకి ఒక బ్లడ్ బ్యాగ్ అవసరం అండి. కానీ ఎమర్జెన్సీ కేసులో బ్లడ్ దొరక్క ఎంతోమంది ప్రాణాలు పోయే పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఎవరు ప్రాణాలు పోగొట్టుకోకూడదని చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టి ఎన్నో లక్షల మందికి ప్రాణాలు నిలబెట్టారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి అభిమానులు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఆల్మోస్ట్ ఎక్కడ ఫ్యాన్స్ ఉన్నా కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రోజున పెద్ద పండుగ వాతావరణంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, అన్నదానాలు, ఆసుపత్రుల్లో రోగులకు సేవలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ఈ జనసేన నాయకులు కానివ్వండి, మెగాస్టార్ అభిమానులు కానివ్వండి, వారిని స్ఫూర్తిగా తీసుకొని చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలని మనం అందరూ ఆదర్శంగా తీసుకొని సొసైటీలో వారి బాటలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వీరందరికీ పెద్దలకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
మెగాస్టార్ అలాగే పద్మ విభూషణ్ చిరంజీవి గారికి మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరపున, అలాగే మా జనసేన నాయకులు, వీర మహిళలు, అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున mangalagiri నియోజకవర్గం లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో కంకణాల శంకర్ గారు అలాగే వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే అన్నదాన కార్యక్రమాలు, కేక్ కటింగ్ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణమైన విజయాలను సాధించటం చిరంజీవి గారి వల్లే అవుతుంది. మాకు మా అధ్యక్షుల వారు స్ఫూర్తి ప్రదాత అయితే ఆయనకి స్ఫూర్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఒక కుటుంబాల్లో పెద్దన్న పాత్ర ఏ విధంగా అయితే పోషించారో అలాగే సినీ రంగంలో కూడా ఆయన ఒక పెద్దన్న పాత్ర వహిస్తూ ఆయన తోటి హీరోలకు కానివ్వండి, ఏదైతే కుటుంబం నుంచి పది మందిని హీరోల్ని తయారు చేసినప్పటికీ చిన్న చిన్న హీరోలకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులకు కూడా ఆయన మోరల్ సపోర్ట్ని ఇస్తూ ఈ రోజున వాళ్ళు కూడా ఎదగటానికి తనదైన కృషి చేశారు. అలాగే రాజకీయంలో కూడా తనదైన ముద్ర వేసుకుని అజాత శత్రువైనటువంటి విశ్వంభరునికి మరొక్కసారి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై చిరంజీవి.
Happy birthday megastar Chiranjeevi గారు. జై చిరంజీవ.
వంశీ ఏడన్నాడు? పసుపులేటి ఎక్కడ?